హాయ్ అండి, ఈరోజు మనం పప్పులు లేకుండా వడలు చేసుకోబోతున్నాం. పప్పు నానబెట్టకుండా రుబ్బకుండానే వడలు చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. పప్పు లేకుండా వడలు ఎలా చేస్తారు అని అనుకుంటున్నారా? చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగో చూడండి, ఇవి చూసారా, అటుకులు. ఈ అటుకులతో వడలు చేసుకోబోతున్నాం. ఇవి పప్పుల్లాగానే హెల్దీ కూడా, ఇంకా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు మనకు అప్పటికప్పుడు ఎప్పుడైనా వర్షం వచ్చిందనుకోండి, ఏదైనా కారం కారంగా వడలు అట్లా తినాలని అనిపిస్తుంది. మిర్చి బజ్జీలు, వడలు, పకోడీ అట్లా తినాలి అని అనిపిస్తుంది కదా. అప్పుడు వెంటనే పప్పులు నానబెట్టకుండా వెంటనే చేసేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా అడిగిన వెంటనే మనం చేసిన దోశ, ఇడ్లీ లాంటివి తినబుద్ధి కావట్లేదు అని అడిగినప్పుడు మనం వెంటనే చేసి పెట్టేసేయచ్చు. ఎక్కువ టైం పట్టదు, ఒక పావు గంట ఇరవై నిమిషాలు అంతే. ఇక ఎలా చేయాలి ఏంటి అని ఇంకా చేసేసుకుందాం. ఎలా చేయాలో చూపిస్తాను, పదండి ఇంకా వంటింట్లోకి.
అటుకుల వడలు అనుకున్నాం కదా, దానికోసం చూడండి ఈ కప్పుతో రెండు కప్పుల వరకు అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకులు మరీ మెత్తటి పల్చటివి కాదు, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ ఉప్మా చేసుకునేటువంటి అటుకులు కొంచెం తిక్కుగా ఉంటాయి. ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒక రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం కడిగేసి ఒక పది నిమిషాలు పావు గంట వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకు వడలు అవి తినాలనిపించినప్పుడు పిల్లలు పేచి పెడుతుంటారు కదా, చేసిన టిఫిన్ మాకొద్దు నచ్చలేదని. అలాంటప్పుడు అప్పటికప్పుడు ఇవి చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా చేసి పెట్టచ్చు. అంతేకాదు మనం ఎప్పుడైనా తినాలి ఏదో ఒకటి, వర్షం వస్తున్నప్పుడు తినాలి, ఇంట్లో పిండి లేదు గారెల పిండి అట్లా అని అనుకున్నప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి పక్కకు పెట్టుకోవాలి ఇవి నానడానికి. ఒక పావు గంట పది నిమిషాలు అంతే, కొంచెం అంటే కొంచెం వాటరే పోసేసి ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. రెండు కప్పుల వరకు అటుకులు తీసుకున్నాను కదా, ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాల్సి ఉంటుంది దీనికి.
పావు గంట తర్వాత ఈ విధంగా నానినాయి అటుకులు. ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. చేత్తో మెదపలేకపోతున్నాం అనుకున్నప్పుడు మిక్సీ జార్లో వేసుకుని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలాగే మొత్తాన్ని చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బైండింగ్ కోసం బియ్యం పిండి ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల నూనె గుంజకుండా ఉండడమే కాదు, బైండింగ్ కూడా చక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, మన ఘాటును బట్టి మిర్చీల ఘాటును బట్టి వేసుకోవచ్చు. మనం ఎంత తింటామని అనే ఘాటును బట్టి కూడా వేసుకోవచ్చు మిర్చీలు. ఇంకా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, మన ఇష్టం, ఎంత తినగలిగి ఇష్టపడే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు పెరుగు రెండు కప్పుల అటుకులు తీసుకున్నాం కదా, ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఇది ఏం కొలుచుకో అవసరం లేదు, కొద్దిగా మనం మోతాదు చూసుకుంటే సరిపోతుంది.
వడపిండి చేసుకున్నప్పుడు పిండి ఎంత లూజుగా అయితే ఉంటుందో అంత పెరుగు వేసుకుంటే సరిపోతుంది. అందాజ తెలీదు అనుకునే వాళ్ళు ఒక కప్పు వరకు వేసుకోవాలి. అటుకులు ఎంత వేసుకుంటే అందులో సగం పెరుగు వేసుకోవాలి.
కొంచెం అటుకులకే చాలా వడలు వస్తాయి. అప్పటికప్పుడు పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా తినాలనిపించగానే పప్పు నానబెట్టి రుబ్బి పని లేకుండా వెంటనే అయిపోతాయి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది వడపిండిలాగా. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుని, ఇది ఈ పిండి ఒక నలుగురి వరకు సరిపోతుంది. ఈ విధంగా చేసుకుని కొద్దిగా పల్చగా, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా వడల్లాగా చేసుకుని ముందుగానే చేసి కూడా పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు చే చేస్తూ కూడా చేసుకోవచ్చు. ముందుగా చేయడము వల్ల మళ్ళీ చేసే పని ఉండదు, అన్నీ ఒకేసారి చేసి పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మధ్యలో ఇలా పగుళ్ళు లేకుండా చేసుకోవాలి. ఇలా నున్నగా చేసుకుని చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో కాస్త ఇలా ఆయిల్ రాసుకోవచ్చు. మనకు రాదు తీయడం అనుకున్నప్పుడు ఈ విధంగా, లేదంటే ఏదైనా తమలపాకు కానీ బాదం ఆకు కానీ లేకపోతే ఒక కవర్ కానీ తీసుకుని దాని మీద కూడా ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు ఒకేసారి, లేదంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. హోల్ అనేది మన ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఈ విధంగా ఒకేసారి చేసి పెట్టుకుంటాను. ఫాస్ట్గా అయిపోతాయి. మీడియంలో పెట్టి, మరి సిమ్లోను కాదు, మరి సిమ్లో పెడితే పచ్చిగా ఉంటాయి. మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలన్నీ. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇంకా ఒక్కొక్కటిగా చేసి పెట్టుకున్నటువంటి ఈ వడల్ని వేసుకోవడం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా. పప్పుల్లో ఎంత హెల్దీ ఉంటుందో అటుకుల్లో కూడా అంతే హెల్దీ ఉంటుంది. పైగా పని చాలా తక్కువ కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. వేసిన వెంటనే గంటె పెట్టి కదపొద్దు, కాసేపు వేగనివ్వాలి. ముందే గంటె పెడితే చీదుకుంటాయి అటుకులు కదా. బైండింగ్ కోసం మనం బియ్యపిండి వేసినా సరే కాసేపు వేగనివ్వాలి. ఈ విధంగా నెమ్మదిగా తిప్పుకోవాలి. బాగా పొంగుతూ చక్కగా వస్తాయి. చాలా ఇష్టపడి తింటారు ఎవరైనా.
చూసారు కదా, ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ గుంజదు. మనం బయటకు తీసిన వెంటనే ఆయిల్ని వదిలేస్తుంది. చూసారా, ఈ విధంగా అన్నీ తీసుకోవాలి. తీసుకుని ఏదైనా టిష్యూ కానీ ఏదైనా వేసుకుంటే ఉన్న ఆయిల్ కూడా, ఆ కాస్త ఆయిల్ కూడా గుంజేసుకుంటుంది. నాకైతే వడల్లో పెరుగు ఎక్కువ ఇష్టము, అందుకోసమని పెరుగు వేసుకుంటున్నాను. మేము పెరుగే ఎక్కువ తింటాము. మీగడ ఉంటే మీగడ పెరుగు కూడా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా వడలు ఎంత బాగా వచ్చాయో. దీనికి కాంబినేషన్ పెరుగు ఇంకా ఉల్లిపాయలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలతో తింటాం మేమైతే. మాకు ఈ విధంగా నచ్చుతుంది. కొంతమంది టమాటా చట్నీ ఇంకా పల్లి చట్నీతో కూడా తింటారు, ఆ విధంగా కూడా బాగానే ఉంటుంది. కానీ మాకు పెరుగే ఎక్కువ ఇష్టం, అందుకని పెరుగే పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయాయో. పిల్లలు అడిగిన వెంటనే చేసి పెట్టొచ్చు, చాలా ఈజీ కూడా. నేను ఇందాక అల్లం ముక్కలు ఇంకా వెల్లుల్లి ముక్కలు కూడా వేశాను పిండి కలిపేటప్పుడు. ఆ వీడియో స్కిప్ అయింది, చూపించలేకపోయాను. మీరు చేసుకున్నప్పుడు అవి కూడా వేసుకోండి, నేను వేయలేదని వేయకుండా ఉండక్కర్లేదు. అవి కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించలేకపోయాను కదా, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా చక్కగా వస్తాయి. చూడండి గుల్లగా ఎలా వచ్చాయో లోపల, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. మనం చేసుకున్న పప్పు వడల కన్నా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో వాళ్ళైతే మెచ్చుకోకుండా ఉండరు ఈ వడలు చేసిన తర్వాత, అంత బాగా ఉంటాయి.
చూశారు కదా, ఎక్కువ టైం ఏం పట్టలేదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. పప్పులు నానబెట్టకుండా పిండి రుబ్బకుండా అప్పటికప్పుడు చేసుకునే వడలు చాలా బాగున్నాయి కదా. ఇంకా ఆ వడల కన్నా ఇవి ఫాస్ట్గా వేగిపోతాయి, అంతేకాదు క్రిస్పీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. మనం మెత్తగా కూడా చేసుకోవాలనుకుంటే మందంగా చేసుకోవాలి, క్రిస్పీగానే ఉండాలంటే కొంచెం పల్చగా చేసుకోవాలి. తీసేటప్పుడు మీడియంలో పెట్టి వేయించి తీసేటప్పుడు హైలో పెట్టుకున్నాం కదా, చక్కగా కరకరలాడుతూ వచ్చాయి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారైనా మీరు చేసి పెట్టండి మీ ఇంట్లో. మిమ్మల్ని తప్పకుండా ఇంట్లో వాళ్ళు చాలా మెచ్చుకుంటారు. ఇంట్లో ఏ పిండి లేదు టిఫిన్ చేయడానికి అని అనుకున్నప్పుడు కూడా అప్పటికప్పుడు అటుకులు నానబెట్టేసి ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇంకా పండగలప్పుడు కూడా చేసుకోవచ్చు కావాలనుకుంటే. పప్పులే కావాలని లేదు, వడలు చేసుకోవాలంటే చాలా బాగుంటాయి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటా ఇట్లాగా. మీకు ఎలా అనిపించింది ఈ అటుకుల వడలు? కామెంట్ బాక్స్లో చెప్పండి. మీలో ఎవరైనా ఈ విధంగా చేస్తారా కూడా చెప్పండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.